మంచు మోహన్ బాబు రెండో కుమారుడు మంచు మనోజ్ వీరి యొక్క కుటుంబ తగాదాలు గత వారం రోజుల నుంచి వీధిని పడ్డాయి. ఈ యొక్క సందర్భంలో మంచు మనోజ్కు మోహన్ బాబుకు అసలుకు పొసగడం లేదని అర్థమవుతుంది. ప్రతిసారి ఏదో ఒక గొడవలు తీసుకురావడం జరుగుతుంది. బయట ప్రపంచానికి చాలా అలుసుగా అయిపోయింది మంచు ఫ్యామిలీ. ఈ నేపథ్యంలో మంచు మనోజ్ మరియు అతని భార్య మౌనికారెడ్డి వీరు ఇద్దరు ఈరోజు జనసేన పార్టీలో చేరుతున్నట్లుగా సమాచారం రావడం జరిగింది. అయితే జనసేన పార్టీలోకి ఎందుకు వెళ్తున్నారో అన్న విషయం ముందు ముందు తెలియాలి. అయితే ఈరోజు మంచు మనోజ్ భార్య మౌనికారెడ్డి ఇద్దరూ కలిసి హైదరాబాద్ నుంచి కనీసం ఒక వెయ్యి కార్ల ద్వారా ఆళ్ళగడ్డకి చేరుకొని అక్కడే జనసేన పార్టీలో చేరే అవకాశాలు ఉన్నట్టుగా తెలియడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మంచు ఫ్యామిలీలో తారస్థాయిగా గొడవలు చేరినట్టుగా కూడా తెలుస్తుంది. రాజకీయ పరంగా కూడా మంచు మోహన్ బాబు యొక్క ఫ్యామిలీ విడిపోయింది అనే సంకేతం కూడా రావడం జరుగుతుంది. అయితే మంచు మనోజ్ భార్య మౌనికారెడ్డి వీళ్ళు శోభా నాగిరెడ్డి, భూమా అఖిలప్రియ వీళ్ళు యొక్క కుటుంబంలో ఎటువంటి మనస్పర్ధలు ఉన్నాయో తెలియటం లేదు. కానీ అయితే మౌనికారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఎందుకు ఇస్తుందో తెలియట్లేదు. కానీ మంచు మౌనిక మరియు భూమా అఖిలప్రియ వీళ్ళిద్దరూ సొంత అక్కచెల్లెళ్ళు మరియు వీరికి ఒక తమ్ముడు ఉన్నారు. అయితే వీరి యొక్క కుటుంబంలో కూడా ఆస్తుల తగాదాలు ఏమన్నా ఉన్నాయో తెలియాల్సి ఉంది. అయితే మౌనిక మరియు మంచు మనోజ్ వీరిద్దరూ ఆళ్ళగడ్డ నుంచి జనసేన పార్టీలో చేరి అక్కడి నుంచి పోటీ చేస్తారా? ఆల్రెడీ భూమా అఖిలప్రియ టీడీపీలో ఉన్నది. అంతకుముందు ఒకసారి వైసీపీలో గెలిచి మంత్రిగా చే మంత్రిగా కూడా చేయడం జరిగింది. మరలా టీడీపీకి రావడం జరిగింది. అయితే వాళ్ళ యొక్క అక్క భూమా అఖిలప్రియకి వ్యతిరేకంగా జనసేన పార్టీలో చేరుతుందా, లేదా ఈ యొక్క భూమా అఖిలప్రియ కుటుంబంలోనే ఆస్తుల పంపకాలు వ్యవహారం కూడా ఏమన్నా మనస్పర్ధలు ఉన్నాయని తెలుసు తెలియవలసి ఉంది. అయితే ఈరోజు భూమా అఖిలప్రియ, మంచు మనోజ్ హైదరాబాద్ నుంచి దాదాపు వెయ్యి కార్ల ద్వారా కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డకి చేరుకొని అక్కడి నుంచి జనసేన పార్టీలో చేరతారు అనే ఊహాగానాలు అయితే రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మంచు మనోజ్, మంచు మౌనిక జనసేన పార్టీలో చేరతారు అని చెప్పడం జరుగుతుంది. మంచు మనోజ్ మరియు వీరి యొక్క తండ్రి మంచు మోహన్ బాబుకు గత నాలుగైదు